అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 7వ తారీఖు 11వ నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి శుక్రవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజన్ వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకు వచ్చేసరికి రోహిణి నక్షత్రం నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది ఎర్రమైల నల్లమైల మీద విజయం సాధిస్తుంది. కాక అనేది కోడి డేగ ఎరుపును మించిన కోడి మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది ఎర్రగౌడు డేగ కోడి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచేవి ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి. ఈరోజు మొత్తం మనకి ఒకే ఒక నక్షత్రం నడుస్తూ ఉండిద్ది. ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలిజాము ఉదయం 6 గంటల నుంచి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మన ముసుక్కి నెమలి డేగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డేగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, అలాగే ఎర్ర పూల, ఎర్ర అబ్రాసు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డేగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనకి ముసుక్కి నెమలి డేగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి. ఇంకా ఇది వచ్చేసరికి రెండో జాము అండి. ఉదయం 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి నల్ల కక్కరని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, గౌడు పిక్కల కాకి, గట్టి పింగళ, కాకి పింగళ గౌడు, కాకి నెమలి గౌడు, అలాగే కాకి నెమలి కక్కిరాయి, సేతువ, కాకిపోల, కాకి నెమలి, నెమలి పూల, నెమలి పింగళ, గౌడు పిక్కల నెమలి ఇవనేవి చాలా చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డేగ, కోడి రసంగి, కోడి రసంగి డేగ, పండు డేగ, మిరపండు డేగ, కోడి నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి చూపు కాకి, కోడి నెమలి రసంగి ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి. ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నల్లకక్కరని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి రెండో జాములో. ఇంకా మూడో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నెమలి అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ ఇవన్నీ జాములో చూపులు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో గుర్తుపెట్టుకోండి, మనం ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి మనకి విజయం అనేది సాధిస్తానికి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాలుగో జాము. ఇది వచ్చేసరికి మనకి 1:12 నుంచి 3:36 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి గాజు కక్కరాయి కానీ ఎర్రగొట్ల సేతువని కానీ వాడుకుంటే మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక చింతపిక్కల డేగ, శుద్ధ డేగ, ఎర్ర కక్కిరాయి, డేగ పింగళ, ఎర్రపూల, సేతువ, కోడి పింగళ, కోడి డేగ, కోడి రసంగి, చింతపిక్కల రసంగి ఇవన్నీ జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక గట్టికాకి నెమలి, గట్టికాకి డేగ, పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, శుద్ధ నెమలి, తొమ్మిది వన్నె కాకి నెమలి, తొమ్మిది వన్నె కాకి, గట్టి కాకి, పచ్చకాకి, అలాగే పసింగల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ నాలుగో జాములో మనం ముసుక్కి గాజు కక్కరాయి కానీ ఎర్రబొట్ల సేతువ కానీ వాడుకుంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము. ఇది మనకి ఉదయం 3:36 నుంచి 6 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి గట్టిగా ఆగి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి కాకి డేగ, కోడి డేగ, కోడి చూపు, కోడి పచ్చకాకి, పచ్చకాకి, తొమ్మిది వెన్న కాకి, నల్ల కుసి రసంగి, అలాగే నలుపుని మించిన డేగ, కోడి రసంగి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగళ, ఎర్ర పింగళ, అలాగే సేతువ, పసింగల సేతువ, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, ఎర్రబొట్ల సేతువ, గౌడ అబ్రాసు, ఎర్ర అబ్రాసు ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఐదో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి గట్టిగా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి సాయంకాలం 6 కాడి నుంచి రాత్రి 8:24 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనకి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ నెమలి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, కోడి అబ్రాసు, కోడి నెమలి, కోడి కాకి, అలాగే కోడి కాకి నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకు అనేవి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, శుద్ధ పింగళ, డేగ పూల, ఎర్ర కక్కిరాయి, కోడి కక్కిరాయి, కోడి రసంగి, పండు డేగ ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయండి. మనకు వచ్చేసరికి ఇవన్నీ మనకు వచ్చేసరికి ఆరో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి కాకినెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఈ ఆరో జాములో గెలుస్తానికి మనకి. ఇంకా నెక్స్ట్ ఇంకా మనం ఏడో జాము అనేది చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి రాత్రి 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, సేతువ, పచ్చకాకి నెమలి, నల్లబుర్ర కాకి నెమలి, తొమ్మిది వన్నె కాకి, పసింగల కాకి, కాకి డేగ, అలాగే పచ్చకాకి డేగ, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి మైల, కోడి రసంగి, కోడి డేగ, కోడి తెల్ల మైల, అలాగే శుద్ధ డేగ, ఎర్ర డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర మైల, తెల్ల నెమలి, గేరువ, గరుడు మైల ఇవన్నీ జాములు చూపులు ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి ఏడో జాములో గెలిచేవి ఓడేవి. ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేదవ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది విజయం అనేది సాధిస్తానికి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎనిమిదో జాము. జాముల ప్రకారంగా కూడా ఇదే ఆఖరి జాము అండి. ఈ జాము వచ్చేసరికి మనకి 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం ముసుక్కి తెల్ల నెమలు కానీ తెల్ల కక్కరాయిని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, నెమలి కక్కిరాయి, కోడి మైల నెమలి, కోడి మైల, కోడి చూపు గౌడు నెమలి, కోడి కక్కిరాయి, కోడి ఎర్ర మైల ఇవన్నీ జామ చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి డేగ, కాకి డేగ, పసింగల కాకి, అలాగే శుద్ధ డేగ, గట్టి కాకి, తుమ్మిది వన్న కాకి, ఎరుపును మించిన కాకి డేగ, నల్ల డేగ, నల్ల కాకి, అలాగే నల్ల కాళ్ళు, నల్ల కాళ్ళ రసంగి, నల్ల కళ్ళు, నల్ల కళ్ళు నల్ల కళ్ళు, నల్ల కాళ్ళు కలిగిన రసంగి. ఇంకా ఇప్పుడు దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళని ఉత్తరం నుంచి దక్షిణం దిశగా వదులుకుంటే మనకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం ఉండిద్ది. అలా కాకుండా మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది అవుతుందండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి దిక్కు అనేది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మర్చిపోకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఎక్కడైనా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అనేది వస్తే కనుక కొద్దిగా అర్థం చేసుకోండి. నేను బయట ఉండి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నుంచి మొత్తం ఫుల్ క్లియర్గా అయితే ఉంటుంది. సో అదండి, ఉంటాను మరి ఇంకో వీడియోతో.